అభివృద్ధి ఆయన ఏజెండా, నీతి నిజాయితీయే ఆయన జెండా. నికాసైన మనస్తత్వం, ఖచ్చితమైన మాట, ఇచ్చిన మాటే భగవద్గీత, ఖురాన్, బైబిల్గా భావిస్తూ కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్న మా అందరి అభిమాన నాయకుడు, పేద ప్రజల ఆశాజ్యోతి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. మీ C M D news team, Kavali, Nellore జిల్లా. శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ పంతొమ్మిది బుధవారం సాయంత్రం ఆరు గంటలకు పద్దెనిమిది మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం. పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలం కాణిపాకం పరిధిలో గల సీడీఎం కళ్యాణ మండపం నందు గురువారం మధ్యాహ్నం పన్నెండు ముప్పై నిమిషములకు ఐదు మండలాల కన్వీనర్లు పూతలపట్టు నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ కలిగిరి మురళీమోహన్ ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం బంగారుపాలెం మండలం నుంచి ధరణి ప్రసాద్, తవణంపల్లి నుంచి వెంకటేశ్వర చౌదరి, యాదమరి నుంచి మురార్జీ, ఐరాల నుంచి హరిబాబు నాయుడు, పూతలపట్టు మండలం నుంచి దొరబాబు నాయుడులకు కార్యకర్తల మధ్య ఐదుగురికి ఘనంగా పూలమాలలు వేసి శాలువాలు కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ మండల పరిధిలోని కార్యకర్తలకు ఎప్పటికీ రుణపడి ఉంటామని తెలిపారు. తాము ఇంత ఉన్నత స్థాయికి రావడానికి కారణమైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలిగిరి మురళీమోహన్ కు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా పూతలపట్టు శాసనసభ్యులు కలిగిరి మురళీమోహన్ మాట్లాడుతూ నలభై సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరూ వెన్నంటే ఉండి పార్టీ అభివృద్ధి కార్యక్రమాల పట్ల అందరూ ఆకర్షితులై ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆదేశానుసారం ఈరోజు మండల కమిటీలు, అనుబంధ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. కన్నుల పండుగగా సాగింది. ఏడాదిన్నర కాలంలో ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందించింది. ప్రజలకి ప్రభుత్వం ఉందన్నటువంటి భరోసా కలిగింది. ప్రకృతి విపత్తులు వచ్చినా, ప్రతిపక్షాల హోదా లేనటువంటి పార్టీ నాయకులు ఎన్ని కుట్రలు చేసినా, గత దుర్మార్గ ప్రభుత్వం చేసినటువంటి దాష్టీకం వల్ల ఎన్ని ఇబ్బందులు కలిగినా వాటన్నిటిని నారా చంద్రబాబు నాయుడు గారు భుజానికి వేసుకొని ఒక సమర్థవంతమైనటువంటి పాలన అందిస్తున్నటువంటి క్రమంలో పార్టీ కూడా ప్రజలకి ప్రభుత్వానికి మధ్యన వారధిగా నిలిచి ప్రజల అవసరానికి అవసరాలని, ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలని, ప్రజలకు అందాల్సినటువంటి సంక్షేమాన్ని ప్రభుత్వానికి తెలియజేసే బాధ్యతాయుతమైనటువంటి పాత్రలో కొత్త కమిటీలు సమర్థవంతంగా పనిచేయాలని ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకుని అందరం కూడా చర్చించుకున్నాం. ఖచ్చితంగా పూతలపట్టు నియోజకవర్గంలో ఒక గణనీయ గణనీయమైన మార్పును చూస్తారు. ఐదు మండలాల్లో ప్రజలు సుభిక్షంగా ఉన్నాం, సంతృప్తిగా ఉన్నాం అన్నటువంటి ఫీలింగ్ని కలిగించడం కోసం, ఆ స్థాయిని, హోదాని వారికి అందించడం కోసం తెలుగుదేశం శాయశక్తులా పనిచేస్తుంది. మీకు అందరికీ తెలుసు, ప్రభుత్వం అంటే స్వతంత్రం వచ్చిన తరువాత ప్రభుత్వ ఫలాలు ప్రజలకు అందాలంటే ఒక ఐసు ముక్క ఢిల్లీలో బయలుదేరితే గల్లీకి చేరే లోపల కరిగిపోయినట్లుగా ప్రజలకు చేరేది కాదు. అలాంటి వ్యవస్థ నుంచి మండల వ్యవస్థ తీసుకొచ్చాక నందమూరి తారక రామారావు గారు ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పాలనని, ఫలాల్ని ప్రజలకు అందించడం కోసం మండల వ్యవస్థ ఒక చారిత్రకమైనటువంటి మార్పు అయితే, ప్రజల వద్దకు పాలన పేరుతో నారా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు, ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం మా కోసం ఉందన్నటువంటి భావాన్ని, భరోసాని కల్పించడం మొదలుపెట్టింది. ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్న ప్రజల మొదట ప్రాధాన్యతగా పరిపాలన సాగిస్తున్నారు. మా యువ నాయకుడు, పార్టీ ప్రధాన కార్యదర్శి ఒకటే మాట చెప్పారు, మనకు కార్యకర్త అధినేత. పార్టీ పరంగా కార్యకర్తల గౌరవాన్ని, కార్యకర్తల యొక్క అభీష్టాన్ని మనం ప్రథమ భాగంగా చూసుకొని పనిచేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చిన క్రమంలో ఈరోజు మా పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరూ కూర్చొని చర్చించుకున్నాం. భవిష్యత్తులో అద్భుతమైనటువంటి అవకాశాలు ప్రభుత్వం కల్పిస్తుంది. వాటన్నిటిని కూడా ప్రజలకు అందించడంలో మనం అందరం కూడా ముందుండి సేవ చేద్దామని చెప్పి అందరం కూడా ప్రమాణం చేసుకున్నాం. ప్రభుత్వం లేని సమయంలో ప్రజల కోసం పోరాటం చేసి ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీ. ప్రభుత్వం వచ్చాక ఆ పోరాటాలకు సంబంధించినటువంటి గతం తాలూకా ఆనవాళ్ళన్నింటినీ కూడా గుర్తుపెట్టుకుని వాటిని సరిచేసే క్రమంలో మేము అందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ పూతలపట్టులో ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కమిటీలన్నింటినీ కూడా నియమించిన తర్వాత వాటన్నింటినీ ఆమోదించినటువంటి జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ యాదవ్ గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మండలానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మూడోసారి నన్ను ఎన్నుకున్న పూతలపట్టు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నాకు మండల పార్టీ అధ్యక్షుడిగా నన్ను అవకాశం కల్పించినటువంటి మా గౌరవనీయులు శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి, మా పూతలపట్టు మండలంలో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. నన్ను ఇంతటి అపూర్వమైనటువంటి
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు నన్ను ఐరాల మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నిక చేసుకుని ఈరోజు నేను ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా ఐరాల మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా పాదాభివందనం. ఈరోజు ఐరాల అంటేనే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నారా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా ఎన్నికై ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నాయకుడిగా ఎదిగి ఈరోజు ఐరాల మండలం రికార్డు సృష్టించింది. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వాళ్ళ తమ్ముడైనటువంటి రామ్మూర్తి నాయుడు ఎమ్మెల్యేగా గెలిపించి కూడా రికార్డు సృష్టించడం జరిగింది. అదేవిధంగా పెద్ద కుటుంబం గల్లా అరుణ్ కుమార్ గారు కూడా ఐరాల మండలం సంబంధంతో ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రిగా కూడా రావడం జరిగింది. అదేవిధంగా పెద్దలు కీర్తిశేషులు మహదేవనాయుడు ఐరాల మండల బాధ్యతలు తీసుకొని, అదేవిధంగా కీర్తిశేషులు దేవరాజు నాయుడు గారు ఐరాల మండల బాధ్యత తీసుకున్న సందర్భం కూడా గుర్తు చే గుర్తు చేసుకోవడం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.